హలో ఫ్రెండ్స్, అస్సాం రాష్ట్రంలోని గువాహటి అన్న ప్రదేశంలో కామాఖ్య మందిరం ఉంది కదండి. పార్వతీ అమ్మవారి జన్మ జననేంద్రియం అంటే జన్మ బిడ్డలను జన్మనిచ్చిన ఆ ప్రదే ఆ అవయవం అక్కడ పడిపోయింది. ఆ కాబట్టి అక్కడ అది చాలా ప్రసిద్ధమైన గుడి. మన ముందు వీడియోల్లో మీరు చూసు చూసుంటారు. అయితే ఇక్కడ గువాహటిలోనే ఇంకొక ప్రదేశం ఉందండి. స్వయంభూగా వెలిసిన శివుని గుడి ఉంది. అసలు ఎంత అందమైన గుడి అంటే ఆ గుడికి వెళ్ళాలంటే బ్రహ్మపుత్ర నది వద్దన ఈ స్వయంభూగా శివలింగం వెలిసిందనమాట. ఇదిగోండి ఈ బోట్ చూసారా ఎంత పెద్ద బోటో. ఇది ప్రొద్దుట తొమ్మిదింటి కాడ నుంచి సాయంత్రం మూడు గంటల వరకే ఉంటుందన్నమాట. మూడు గంటల వరకు ఎంతమంది ఎంతమంది వస్తారో అంతమందికి టిక్కెట్లు ఇస్తారు. టిక్కెట్లు చాలా చీప్గానే ఉంటాయండి, యాభై రూపాయలు టిక్కెట్టు. అయితే ఈ బోటు అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది, జనాలు వస్తూనే ఉంటారు. మూడు గంటలకల్లా టికెట్ కౌంటర్ క్లోజ్ చేసేస్తారు. అంతవరకు జనాలు ఎంతవరకు ఉంటారో అంతవరకు తీసుకుని తీసుకురావటం అనమాట. ఇదిగోండి మేము గుడి మెట్లు ఎక్కడికి వెళ్ళినా ఈ గుడి మెట్లు మాత్రం ఎక్కలేకపోతున్నామండి. ప్రతి గుడికి ఐదేసి వందల మెట్లు ఉంటున్నాయి. మరలా మరలా ఇలాంటి ప్రదేశాలు తిరగలేమని చెప్పి మందులు వేసేసుకోవాలి, తిరిగేయాలండి, అదే ఉద్దేశం అంతే కదా. ఇదిగో ఈ ఒక్కొక్క చోట అయితే జారి పడిపోతాం చూసారా, ఇసుక బస్తాలు వేసారు, కాలు జారిందా కాలు ఇరిగిపోద్ది కూడా. చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ ఇదిగోండి ఇలా మెట్లు ఎక్కాలి. బోట్ ఎక్కే ముందు కూడా ఈ ఇసుక బస్తాల మించి దిగాలి, ఇసుక ఇసుక బస్తాల మించే మెట్లు ఎక్కుతూ వెళ్ళాలి. దారి పొడుగునా కోతులు ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి. మన కళ్ళజోళ్ళు బ్యాగులు లాగేసుకుంటూ ఉంటాయి. ఎంతో కష్టపడి పైకి ఎక్కిన తర్వాత ఎదురుకుండా శివుడి గుడి ముందు చూసారా ఎలుక విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుంటుందండి. స్టార్టింగ్లోనే రైట్ సైడు కుడివైపున ఎంత మం ఎంత బాగుందో చూడండి. ఎక్కడ చూసినా నంది ఉంటుంది. అలాంటిది ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే ఎలుక వినాయకునికి దండం పెడుతూ ఉంటుందండి.
గువాహటిలో బ్రహ్మపుత్ర నది ఉంది. ఈ బోట్ల మీదే వచ్చాం మేము. ఎంత బాగుందో.
లెఫ్ట్ సైడ్ కూడా అన్ని రకాల మందిరాలు ఉన్నాయి.
ఇదిగో హరహర మహాదేవ శివుని మందిరం. చాలా మెట్లు ఎక్కి శివుని దర్శనం కూడా చేసేసుకున్నాం.
ఇక శివుడి దర్శనం చేసుకోవాలంటే మాకు రెండు గంటలు పట్టేసిందండి. చాలా లోపలికి ఉన్నారనమాట. కొండ అంటే ఇవన్నీ కట్టడాలు కదా, కొండ లోపలికి ఉన్నారు. ఆ శివుడు పాతాళ లోకంలో ఉన్నట్టున్నారు. అక్కడ వీడియోలు తీయకూడదన్నారు. స్వయంభూగా వెలిసారనమాట శివుడు. మేము చాలా కష్టపడి ఆ మహానుభావుణ్ణి దర్శించుకొని దండం పెట్టుకొని వచ్చేసామండి. ఇంకా ఇంకో గుడి ఉందండి ఇక్కడ. అక్కడ కూడా హనుమంతుడు అమ్మవారు విగ్రహాలు ఉన్నాయి. ఈ గుడికి ఈ గుడిని అంతగా ఇది చేయరండి. నార్త్ సైడ్ కొద్దిగా డెవలప్మెంట్ అంత సరిగ్గా ఉండదు. ఇక్కడ వశిష్ఠ మహాముని గారు వచ్చి కూడా చాలా నాళ్ళు ఇక్కడే తపస్సు చేసుకున్నారు. వశిష్ఠ మహాముని గారు తన శిష్యులతో ఇక్కడ ఉన్నారని చెప్పి ఆయన విగ్రహాన్ని పెట్టారండి.
బ్రహ్మపుత్ర నది అండి, ఎంత పెద్ద నదో చూడండి బ్రహ్మపుత్ర నది.
ఇంకా చాలా బాగున్నాయి గుళ్ళు అయితే, చాలా బాగున్నాయి. కొద్దిగా మెయింటెనెన్స్ ఉంటే చాలా బాగుంటుందండి. అక్కడ వశిష్ఠ మహాముని గురించి కథ పెట్టి ఒక బోర్డు పెట్టి అలా చేస్తే బాగుంటుంది. అదొక్కటే అక్కడ లేదు. ధన్యవాదములు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.